సోమవారం మధ్యాహ్నం నుంచి అయితే ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చేస్తున్నానండి. చాలా బిజీ అయితే ఉన్నా అనమాట. సో నాకు ఈ టైలరింగ్ రూమ్ మొత్తం అయితే ఒకసారి సర్దుకోవాలనేసి అయితే ఉండేది. సో కొంచెం బిజీ బ్లౌజెస్ అయితే ఎప్పుడు ఉంటాయి. ప్రస్తుతానికైతే వల్ల సర్దుకొని వేటికి వేటికి అంతా ఇప్పుడు అర్జెంట్ అర్జెంట్ వస్తుంటాయి కదా, వాటిని మాత్రం తీసుకుంటానా, ఇంకా కొంచెం పెండింగ్లో పడిపోతాయి అనమాట. ఇప్పుడు సింగిల్ జాకెట్లు అట్లా ఇచ్చినట్టు ఇంకా అవి పక్కన అట్లాగే పెట్టేస్తూ ఉంటాను. వాళ్ళు ఇచ్చినట్టు మళ్ళీ లైనింగ్ బ్లౌజులు, ఇప్పుడు సింగిల్ బ్లౌజులు ఉండగానే మళ్ళీ లైనింగ్ బ్లౌజులు ఇట్లా ఇస్తూ ఉంటారనమాట. సో ఇంకా సింగిల్ బ్లౌజులు ఉన్నప్పుడు వాటి మీద అన్నిటి మీద అయితే నేను పేర్లు అయితే రాసి పెట్టుకుంటాను. ఎందుకంటే మనకు చీరలలో బ్లౌజులు అయితే కనుక్కోవచ్చు, కానీ ఇట్లా టూ బెడ్ జాకెట్లు అంటే సింగిల్ జాకెట్ బ్లౌజులు వచ్చినాయి అనుకోండి, మనకు పేర్లు అయితే కంపల్సరీగా రాసుకోవాలి, ఎందుకంటే చాలా మంది ఇస్తూ ఉంటారు కాబట్టి. సో అట్లా నేను రాసి పెట్టుకున్నాను. అవల్ల తీసేసి ఇంక అన్ని సర్దుకొని ఎవరి వాళ్ళవి మొత్తం అంటే లైనింగ్ బ్లౌజెస్ ఉన్నాయి, సింగిల్ బ్లౌజెస్ ఉన్నాయి, ఎవరి వాళ్ళవి మొత్తం సర్దేసుకుందాం అనేసి సర్దేసి పెట్టుకుందాం అనేసి అంతా అయితే సర్దుకుంటున్నాను అనమాట. నాకైతే చాలా టైర్డ్ అయిపోయింది అసలు. మార్నింగ్ నుంచి ఇంట్లో పని సరిపోయింది, మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఇంకా మిషన్ రూమ్ కూడా అంతా క్లీన్ చేసేసుకుందాం అనేసి మిషన్ రూమ్లో కూడా కొంచెం అంటే పాతగా అంటే ఇప్పుడు కుట్టమని ఇస్తూ ఉంటారు కదా, సో అట్లా ఇప్పుడు ఒక కస్టమర్ ఉంటారండి. ఒక కస్టమర్ వచ్చేసి మనకు పది బ్లౌజెస్ ఇచ్చింటారు. దాంట్లో ఒక అర్జెంటు ఒక ఐదో ఆరో కుట్టు లక్ష్మి అనేసి చెప్పింటారు అనమాట. సో అట్లా నేను ఒక ఆరు జాకెట్లు అట్లా కుట్టేసింటాను, ఇంకా మిగతా నాలుగు జాకెట్లు అనేవి అలాగే పెట్టేసి ఉంటాను అనమాట. సో ఇంకా వల్ల అట్లనే పెండింగ్లోనే పడిపోతాయి. తర్వాత తర్వాత ఇచ్చేటివే కుట్టేటివి ఉంటాయి, కానీ ఇంకా అవి పక్కన పెట్టినవి అవి కుట్టడానికి అయితే ఇంకా అస్సలు టైం ఉండదు అనమాట. సో అట్లా పెండింగ్లో పడిపోతూ ఉంటాయి కదా. సో ఇంకా వాటిని అన్నిటి తీసేసి మెయిన్ థింగ్ ఇక్కడ వీటిని అయితే కంపల్సరీ అయితే స్టిచ్చింగ్ చేయాలి అనేసి అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. కానీ బట్ ఏంటంటే ఇక్కడ కొంచెం పెళ్లి పెళ్లి బ్లౌజెస్ అయితే ఉన్నాయి. సో ఆ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత ఈ పెండింగ్లో ఉన్నటువంటి బ్లౌజెస్ అయితే కుడదామనేసి అయితే అనుకున్నాను. ఈరోజు అయితే మొత్తం అయితే క్లీనింగే అయిపోతుందండి టైం అంతా. అసలు ఈరోజు మిషన్ అస్సలు పెట్టట్లేదు. అంటే చూస్తున్నారు కదా, ఇదంతా చూడండి సిదిగంతా ఇదంతా ఇంకా వేస్ట్ క్లాత్ల వల్ల బయటికి అయితే తీసేసాను అనమాట. కొంచెం యూజ్ అవుతుంది అనేసి అయితే కొంచెం పట్టుకుంటాను అనమాట. సో సడన్గా చేతికి అందిలాగా. సో ఇంక చూడండి హాల్లో కూడా సగానికి సగం నిండిపోయింది అనమాట నా టైలరింగ్ బట్టలతోటే. చూడండి ఇంకా లైనింగ్లు ఇవన్నీ ఇక్కడ పెట్టి పెట్టి పెట్టేశాను. సో వీటి ఇవి కూడా అంతే. ఇప్పుడు వాదల వాదలు అర్జెంటుగా బ్లౌజెస్ కుట్టమని వచ్చినప్పుడు లైనింగ్ ఫాస్ట్గా కట్ చేసుకోవడం, ఆ మడతరంగా బాగా నీట్గా మడత నీట్గా మడతేయకుండా అట్లానే పెట్టేసుకోవడం, అట్లా జరిగిపోతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడండి లామినేషన్ దగ్గర కూడా అంతా నిండి నిండగొట్టేసినాను బట్టలతోటే. సో ఇంకా ఆయన వస్తే అరుస్తాడనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వల్ల క్లీన్ చేసుకుందామని క్లీన్ అయితే చేసేస్తున్నాను. ఈ వల్ల క్లీన్ చేసేసరికి నాకు చాలా టైం అయితే పడుతుందండి. సో ఇప్పటికే చాలా టైం అయితే అయింది. ఇంకా పిల్లలు వచ్చే పిల్లలు కూడా వస్తారనమాట. సో ఇవల్ల ఇంకా ఇవైతే నా కబోర్డ్స్ అనమాట, ఏమన్నా సంబంధించినవి పెట్టుకోవడానికి. ఇవి వచ్చేసి ఇంకా ఓన్లీ బ్లౌజెస్కి మాత్రమే పెట్టుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను. సో కొంచెం లేటు కుట్టమని ఇచ్చినట్టు పైన పెట్టుకుందాము, కొంచెం అర్జెంటు కుట్టుకునేటివి కింద పెట్టేసుకుందాం అయితే అని అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా కుట్టినటువంటి ఇంకొక కబోర్డ్స్ ఉన్నాయి కదా, ఇంకొక కబోర్డ్స్లో వచ్చేసరికి కుట్టినటువంటి బ్లౌజెస్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నాను అనమాట. ఈ కబోర్డ్లలో మాత్రం కుట్టి పెట్టినవి అనమాట. కుట్టి పెట్టినవి సాధారణంగా అంటే నిలబడవండి, ఎమ్మడెమ్మడే పోతూ ఉంటాయి. కానీ ఏంటంటే ఒకటి ఈ ఈ గుట్లు ఉండేటివి మాత్రం కుట్టి పెట్టినవి ఉన్నాయి. వాళ్ళు ఏమో ఇంకా రాలేదు, చాలా రోజులు అవుతుంది. సో లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకున్నారు, బ్లౌజెస్ కుట్టించుకున్నారు, శారీస్ అన్ని నా దగ్గర ఉన్నాయన్నమాట. ఇంకా రాలేదు, ఏమో అమౌంట్ లేక ఏమన్నా రాలేదో ఏమో మరి. ఇంకా కొన్ని మిషన్కి సంబంధించిన మెటీరియల్స్ అయితే అటక మీద అయితే పెట్టేశానండి. సో ఇంకా పిల్లలు వచ్చే టైం ఏందనేసి ఇంకా స్టాప్ చేశాను అనమాట. మిగతాది మళ్ళీ కానీ సర్దుకోవచ్చులే, నైట్ కానీ సర్దుకోవచ్చులే అనేది నేను స్టాప్ చేశాను. పిల్లలు వచ్చేసారనమాట. వాళ్ళకు వంట చేసేసిన తర్వాత పిల్లలకు కంపల్సరీ అయితే స్టడీకి అయితే కూర్చోవాలండి. నేను కూర్చోకపోతే వాళ్ళు అట్లా ఇట్లా తిరుగుతూనే ఉంటారు కానీ తొందరగా అయితే అయిపోగొట్టుకోరనమాట. అదే నేను కూర్చున్నాను అనుకోండి, వాళ్ళు స్పీడ్ స్పీడ్గా చదివేసుకుంటారు. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను అడుగుతారనమాట. నేనేం పెద్ద అంత చదివేం చదవలేదులేండి, ఓన్లీ ఇంటర్ వరకే చదివాను కదా. సో నాకు వచ్చిన మటుకు కొంచెం కొంచెం అయితే నేనైతే చెప్తానమాట. సో ట్యూషన్కి అయితే పంపించవచ్చు, కానీ ట్యూషన్లో ఇప్పుడు స్కూల్లో ఉన్నంత మంది ట్యూషన్లో కూడా చదివి చదువుకుంటున్నారనమాట. అంతమంది పిల్లల్లో మన పిల్లల్ని కేరింగ్ తీసుకుంటారు అనేసి అయితే, అంటే కేరింగ్ అంటే తీసుకుంటారు, బట్ ఏంటంటే మనం చదివించుకున్నట్టుగా అయితే వాళ్ళు చదివించారనమాట. ఇప్పుడు నేను చూడండి, నేను తీసుకుంటాను, బుక్స్ తీసుకుంటాను, క్వశ్చన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి లర్నింగ్ చేపిస్తాను. లర్నింగ్ చేపించిన తర్వాత మళ్ళీ నేను వాళ్ళను అడుగుతాను అనమాట. వాళ్ళు చదువుకున్న తర్వాత వాళ్ళకి చదివించి మళ్ళీ నేను వాళ్ళని అయితే అడుగుతాను అనమాట. అట్లా అట్లా వాళ్ళు ఒక్క పిల్లలే కాదు కదా చూసుకోవడానికి చాలా మంది ఉంటారు కాబట్టి వాళ్ళు చదివించలేరు అనేది నా ఒపీనియన్ అనమాట. అందుకే కొంచెం శ్రమ ఎక్కువైనా పర్వాలేదు, నేనే తీసుకుంటాను అనమాట. సో ఇంకా మార్నింగ్ అండి, ఇది నైట్ మా ఆయన నైట్ పదిన్నరకి అయితే వచ్చాడు. ఇద్దరం కలిసేసి సర్దుకున్నాం అనమాట. కింద లైనింగ్లు అయితే ఇట్లా కింద అయితే బెడ్ చేసుకున్నాను. పైన వచ్చేసి ఇంక ఇవి ఒక కబర్డ్స్, ఇవి ఒక కబర్డ్స్, ఇటు సైడ్ వచ్చినటువంటి కబర్డ్స్లో అయితే పైన కుట్టి పెట్టినట్టు వేసుకున్నాను. అలాగే నాకు సంబంధించినటువంటి లైనింగ్ అందుకు దాంట్లో పెట్టుకున్నాను అనమాట. ఈ కబోర్డ్స్లో అయితే కనుక పైన కొంచెం లేటు కుట్టాల్సినవి, అలాగే కింద వచ్చేసి అర్జెంటు కుట్టాల్సినవి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఒకసారి బాగా క్లారిటీ చెప్తా చూడండి. ఈ కబోర్డ్స్ వచ్చేసి నావనమాట. ఈ కబోర్డ్స్లలో కుట్టి పెట్టినటివి, లాంగ్ ఫ్రాక్స్ కుట్టాల్సినవి ఇటు ఈ కబోర్డ్స్లలో పెట్టాను. ఇక అలా ఇక్కడ సైడ్కు ఉంది కదా వాకిలి కాడ సైడ్కు, ఆ కబోర్డ్స్లలో అయితే కనుక బ్లౌజెస్ అంత కబో బ్లౌజెస్ అండి అవన్నీ. సో ఇంకా లైనింగ్లు అయితే కింద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మిషన్ దగ్గర కొంచెం కింద అయితే ఉన్నాయి, ఇవల్ల అర్జెంటు కుట్టాల్సినవి అనమాట. కింద ఉండేటివి అర్జెంటు కుట్టాల్సినవి. సో మొత్తం అయితే కుట్టేసుకోవాలి. ఇంకా ఆ వల్ల మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కానీ ఇంకా అన్నం తినేసి కూర్చున్నానో లేదో అన్నం తినేసి కూర్చున్నానో లేదో ఒక కస్టమర్ అయితే వచ్చిందనమాట. సో అక్క నాకు అర్జెంటుగా ఈ బ్లౌజెస్ అయితే కుట్టేయండి అక్క అనేసి. సో చూస్తున్నారు కదా ఇట్లా, అందుకే అనమాట ఫస్టే కట్ చేసి పెట్టుకున్న చాలా పెండింగ్లు అయితే పడిపోతూ ఉన్నాయి నాకు. సో ఇట్లా నేను కుట్టాను అనేసి అయితే పంపించలేనండి, ఎందుకంటే మన దగ్గర కుట్టించుకునే వాళ్ళను సడన్గా వెళ్ళ ఎక్కడ నేను కుట్టాను, ఎక్కడికన్నా వెళ్ళి కుట్టించుకో అంటే వాళ్ళకు బాగుండదు, మనకు బాగుండదు కదా. సో అందుకోసం వచ్చేసి నేనైతే నేను కుడతాలనేసి ఇంకా తీసుకున్నాను అనమాట. ఈ మధ్య అయితే గమ్ముతో అతికిస్తున్నానండి లైనింగ్లు. అంటే జారిపోయే క్లాత్లకు మాత్రమే గమ్ముతో అయితే అతికిస్తున్నాను. స్పీడ్గా అయిపోతుంది అనమాట టైం. ఎక్కువ మిషన్ దగ్గరనే కూర్చొని నడుములు పట్టేసుకోవడం, కాళ్ళు నొప్పులు తీయడం అలా జరుగుతుంది కదా. సో ఇంకా ఎందుకులే కొంచెం కిందని బాగా సక్కుముక్కలు వేసుకొని కూర్చోవచ్చు కదా అనేసి గమ్ముతోనే అయితే అతికించుకుంటున్నాను అనమాట. నాకు కొంచెం ఫ్రీగానే ఉంటుంది. సో ఇంక ఇదైతే మిషన్ అంతా నిన్న అంతా సర్దుకున్నాను కదా, అంత కరెంటు తీగల వల్ల అయితే ఎటంటే అట్ట పెట్టేసుకున్నాను అనమాట. వల్ల ఇంకా తీసేసి అంతా సెట్టింగ్ చేసుకొని ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. టో ఫైనల్గా అయితే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసాను అనమాట. చేసేసిన తర్వాత ఏంటంటే చేసినాను లేదో ఒక బ్లౌజ్ అర్జెంట్ బ్లౌజ్ వచ్చిందనమాట. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినాను వెంబడే ఆమె ఇంకో వచ్చి తీసుకోకపోక ముందుకే ఉక్సులు హెమ్మింగ్ చేసేసరికి ఒక ఆమె వచ్చిందనమాట. అక్క మా చెల్లెలు వచ్చింది, తొందరగా బ్లౌజ్ కుట్టివ్వక్క, నేను మా చెల్లె కట్టించి పంపించాలా అనేసి వచ్చిందనమాట. సో ఇంక సర్లే అనేసి ఆ బ్లౌజ్ అయితే కుడుతున్నాను. కుడుతున్నాగానే కరెంట్ అయితే పోయిందనమాట. సో ఇంకా సింగిల్ జాకెట్ సింగిల్ జాకెట్ అనమాట. అంటే నేను కూడా డబల్ జాకెట్ ఆల్రెడీ కుట్టమని చెప్పింది. బట్ ఏంటంటే ఇప్పుడైతే ఇప్పటికిప్పుడు అంటే డబల్ జాకెట్ అయితే కుట్టలేనక్క, ప్రస్తుతానికైతే బ్లాక్ జాకెట్ అయితే కుడతాననేసి చెప్పింటి అనమాట. సో ఇది కుడుతుండగానే కరెంట్ అయితే పోయింది చూడండి. ఇంకా మిషన్ నీడిల్ కూడా తీయలేదు. ఈ విధంగా ఇదో ఇట్లా కుట్టంగానే ఉక్సులు పట్టి కుడుతుండగానే కరెంట్ అయితే పోయింది. సో మన మిషన్ ఏంటంటే కరెంట్ పోతే ఇంకా మిషన్ అయితే పనిచేయదనమాట. ఇంకా అలాగే నేను కూడా మధ్యాహ్నం వంట చేయాలి అనేసి ఇంకా సర్లెక్క ఏదో ఒకటి కొత్త శారీ ఏదో ఒకటి కట్టించివ్వు, నువ్వు మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తీసుకువెళ్దు కానీ అనేసి అయితే చెప్పాను అనమాట. సో సర్లే అనేసి అనేది ఇది పొద్దున మార్నింగ్ అర్జెంట్ కుట్టేసి అని చెప్పాను కదా బ్లౌజు. వీళ్ళైతే ఆల్తీ బ్లౌజ్ అయితే మర్చిపోయారండి. నేను మర్చిపోయినాను ఇవ్వడము, తను కూడా మర్చిపోయింది అనమాట. సో ఈ ఊరు కాదనమాట, వేరే ఊరు. సర్లేండి వస్తుంది తను, మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఇరవై ఎనిమిదో తేదీ ఎప్పుడు వస్తా అన్నది, పద్దెనిమిదో తేదీ ఆ రోజు కానీ ఇచ్చేస్తాను. ఇది ఇంతకుముందు నేను కుట్టినటువంటి బ్లౌజే అనమాట. పోట్లీ బటన్స్ అయితే పెట్టి కుట్టాను. అలాగే చేతులు వచ్చేసి ఫిస్ కటింగ్ అయితే పెట్టాను అనమాట. సో ఇవి ఇవి ఇప్పుడు వీటి కింద ఉన్నాయి చూడండి, ఇవైతే అర్జెంట్ అనమాట, చాలా చాలా అర్జెంటు. కరెంట్ అయితే పోయింది, కట్ చేసుకుందాం అనేసి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ నాలుగు బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ ఇంకా మూడు బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసేసానండి. మూడు కాదు రెండు రెండు బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇంక ఈ దీంట్లో ఉన్నటివి నాలుగు బ్లౌజెస్ అయితే కంపల్సరీగా అయితే రేపు మార్నింగ్ కల్లా స్టిచ్చింగ్ అయితే అయిపోవాలి. సో చూడాలి ఎంత వీలైతే అంత తొందరగా స్టిచ్చింగ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇవైతే చాలా రోజులు అనమాట నా దగ్గర ఉండబట్టి. సో చెప్పాను కదా పాత స్టాకల్లో ఉన్నాయి, అంటే పెండింగ్లో పడిపోయినట్టు ఉన్నాయని చెప్పాను కదా, వాటిల్లో ఇవి ఒక్కటి అనమాట. ఈ మనిషి అయితే ఈరోజు వచ్చింది సడన్గా వచ్చేసి నాకు కంపల్సరీ కావాలి సాయంత్రం కల్లా కావాలి అంటే సాయంత్రానికి కుట్టడానికనగా నాకు కరెంట్ లేదు, మెయిన్గా కరెంట్ ఉంటే కుట్టేస్తానని చెప్పాను. సర్లే మార్నింగ్ వచ్చి తీసుకుని వెళ్ళు, నేను నైట్ కానీ కుట్టేస్తానని అయితే చెప్పాను అనమాట. ఇంకా చెప్పేసి ఇక్కడ అన్నానికి అయితే పెట్టేశాను.
వంట చేసేసిన తర్వాత ఇంకొకటేసారి ఇంక అన్నం తినేసి మళ్ళీ ఏదో ఒక వర్క్ అయితే చేసుకుందాం అనేసి అయితే అనుకున్నాను. కానీ వెంబడైతే అన్నం ఉడుకుతుండగానే కరెంట్ అయితే వచ్చిందనమాట. సో కొంచెం అంట్ల వల్ల ఉన్నాయి కడిగేటివి, అవి కూడా కడిగేసుకుందామని అనుకున్నాను. కానీ అంతలో కరెంట్ వచ్చింది. సో ఇంకా కరెంట్ వచ్చింది కదా, ఈ సగం దాన్ని పెండింగ్ ఫినిష్ చేసేద్దామనేసి వచ్చేసాను అనమాట. కానీ ఈడ స్విచ్లు వేసి ఇవంతా నల్లది జైట్ పీస్ అక్కడిక్కడ ఏమైనా పీసులు పని ఏమైనా చూసుకుందాం అనేసి చూసుకునేసరికి ఒక బ్లౌజ్ అర్జెంట్ బ్లౌజ్ అనేది గుర్తుకొచ్చిందనమాట. అంటే ముందు రోజు ఇచ్చారు, అది వచ్చేసి డిజైన్ వేసి కుట్టాల్సినటువంటి బ్లౌజ్ అనమాట. సో ఆ బ్లౌజ్ అయితే గుర్తుకొచ్చింది. అందరూ చూడండి కరెంట్ అయితే పోతుంది అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి వర్షం పడుతుంది, మీకు ఇక్కడ క్లారిటీ కనిపించట్లేదు. ఇక్కడ మన మిషన్ రూమ్లో ఒక కిటికీ అయితే ఉంది, కిటికీలోంచి అయితే మనకి వెలుతురు వస్తుంది. చూస్తున్నారు కదా, ఇట్లా ఈ కిటికీలోంచి అయితే చూస్తున్నాను అనమాట. కర వాన అయితే పడుతుంది, మీకు అదిగోండి కనిపిస్తుంది కదా, అదిగో వాన అయితే పడుతుంది. కరెంట్ పోతుందో ఏమో అనేసి డౌట్ అయితే ఉంది నాకైతే. కుట్టాల్సినటువంటి బ్లౌజెస్ అయితే చాలా అర్జెంటుగా అయితే ఉన్నాయి. సో చూశారు కదా, ఇవి కట్టి పెట్టుకునేటివి కూడా కుట్టాలన్నమాట. అంతా ఇంకా నాకు చాలా టెన్షన్గా ఉందండి. సో నిదానంగా నిదానంగా అయినా కానీ కుట్టుకుంటూ ఉండాలి. మనం ఇప్పుడు టెన్షన్ పడుకుంటూ ఊరికే ఆలోచన చేసుకుంటూ కుట్టకుండా ఉంటే అవి అయిపోవు అనమాట. మనం ప్రశాంతంగా కుట్టుకుంటూ ఉంటే అవి కూడా కంప్లీట్ అయితే అయిపోతాయి. ఓకే అండి, వీడియో.